ఇది Praja Chaitanyam. ఈ మధ్య ఇంగ్లీష్ యూట్యూబ్ ఛానల్ డీకోడర్తో మన ఆ దేశంలో చాలామంది పొలిటీషియన్స్ మాట్లాడుతున్నారు. వాళ్ళందరూ కూడా చాలా ప్రముఖమైన ఆ రాజకీయవేత్తలు అన్నమాట. సో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ వాళ్ళకు వచ్చే వ్యూస్ ఎలా ఉన్నాయి, లేదా వాళ్ళకు వచ్చే కామెంట్స్ ఎలా ఉన్నాయి, అదేవిధంగా ఎంతమంది లైక్ చేస్తున్నారు, ఆ వీడియో పెట్టి వాళ్ళ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చి ఎన్ని రోజులు అయ్యింది, ఆ ఛానల్లో ఆ వీడియో వచ్చిన తర్వాత ఎలా ఉంది, ఆ వ్యూస్ అనేవి ఎలా ఉన్నాయి, ఆ వ్యూస్ బట్టి ఆ నాయకుడికి ఉన్న క్రేజ్ ఎంతో మనం చెప్పుకోవచ్చు. ఒక్కొక్క నాయకుడిని చూసే ప్రయత్నం చేద్దాం. దాదాపు ఒక పది మంది ఒక మన సౌత్కి సంబంధించి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కొంతమంది రాజకీయ నాయకులు ఆ ఛానల్తో మాట్లాడారు. ఆ వీడియో పెట్టి ఎన్నాళ్ళు అయ్యింది, వ్యూస్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. దాన్ని బట్టి ఏ నాయకుడికి ఎంత క్రేజ్ ఉందో, ఫైనల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేయొచ్చు వ్యూస్ ఆధారంగా. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా తెలంగాణలో కేటీఆర్ కేటీఆర్ కూడా దాదాపు ఆరు రోజుల కిందట కేటీఆర్ వీళ్ళతో మనం మాట్లాడినట్టు మనకు కనిపిస్తుంది. ఆరు రోజుల కిందట కేటీఆర్ ఈ ఛానల్తో మాట్లాడారు. ట్వంటీ ఫోర్ కే వ్యూస్ ఉన్నాయి. ఆరు రోజుల కిందట పెట్టిన వీడియోకి ట్వంటీ ఫోర్ కే అంటే ఇరవై నాలుగు వేల మంది చూసారన్నమాట. అదొక ఇంగ్లీష్ ఛానల్ కాబట్టి తెలుగు వాళ్ళు చూడడం చాలా తక్కువ, అంటే దేశవ్యాప్తంగా ఉన్న చాలామంది చూస్తుంటారు. సో ఆ వ్యూస్ బట్టి మనం వీళ్ళకుండే క్రేజ్ ఎంత, లేదంటే వీళ్ళకుండే ఆ క్రెడిబిలిటీ ఎంత అనేది మనం అర్థం చేసుకోవచ్చు. కిషన్ రెడ్డి, బీజేపీ నుంచి కిషన్ రెడ్డి కూడా మాట్లాడారు. సిక్స్ డేస్కి సిక్స్ డేస్ కిందట ఈ వీడియో కూడా అప్లోడ్ అయ్యింది. Two point three K views, దాదాపు రెండు వేల మూడు వందల మంది ఈయన వీడియోని చూసినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే అజారుద్దీన్ ఓవైసీ ఆరు రోజుల కిందట ఈయన వీడియో పోస్ట్ అయ్యింది, ఇరవై ఏడు వేల మంది చూశారు, ఇరవై ఏడు వేల మంది. తరువాత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మాట్లాడారు. ఐదు రోజుల కిందట యాభై ఏడు వేల మంది ఈయన వీడియోను చూసినట్టు మనకు తెలుస్తుంది. అంటే చాలా ఎక్కువ మంది ఈయన వీడియో చూశారు. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కూడా సరిగ్గా రెండు రోజుల కిందట ఆయన వీడియో వీళ్ళు వీళ్ళు యూట్యూబ్ ఛానల్లో పెట్టారు. దాదాపు ఇరవై ఆరు వేల మంది ఈయన వీడియోని వాచ్ చేసినట్టు మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇరవై ఆరు వేల మంది ఈయన వీడియోని వాచ్ చేశారు. నెక్స్ట్ పెమ్మసాని చంద్రశేఖర్, ఈయన అత్యంత ధనవంతుల ఎంపీ లిస్టులో ఉన్న వ్యక్తి. ఈయన ఈయనతో కూడా ఈ ఛానల్ వాళ్ళు మాట్లాడారు. రెండు రోజుల కిందట పదివేల మంది ఈయన వీడియోని చూశారు. అలాగే లావు శ్రీకృష్ణదేవరాయలు తెలుగుదేశం ఎంపీగా పోటీ చేశారు. ఒకరోజు కిందట ఈయన వీడియో అప్లోడ్ అయ్యింది. నాలుగు నాలుగు వేల ఏడు వందల మంది ఈయన వీడియోని వాచ్ చేశారు. అలాగే సృజనా చౌదరి చాలా ఫేమస్ అనమాట. ఈయన బీజేపీ నుంచి ఈసారి ఎమ్మెల్యేగా పోటీ పోటీ చేశారు. ఒక్కరోజు కిందట ఈ వీడియో అప్లోడ్ అయ్యింది. రెండు వేల ఐదు వందల మంది ఈయన వీడియోని మనం చూసినట్టు తెలుస్తుంది. చివరిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వీడియో. ఈ వీడియో కూడా ఈ వీడియో కూడా ఒక రోజు కిందటే మనకి పోస్ట్ అయ్యింది. నూట తొంభై కే వ్యూస్ వచ్చాయి. లక్ష తొంభై వేల మంది ఈ వీడియో మనం చూసినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. దానికి ముందు రోజు చంద్రబాబు నాయుడు గారి వీడియో పోస్ట్ అయ్యింది. దాన్ని చూసేవాళ్ళు కేవలం ఇరవై ఆరు వేల మంది మాత్రమే, కేవలం ఇరవై ఆరు వేల మంది మాత్రమే. ఇరవై నాలుగు గంటల కిందట అంటే చాలా తక్కువ టైం కింద పోస్ట్ అయిన జగన్మోహన్ రెడ్డి గారి వీడియో దాదాపు రెండు లక్షల మంది చూశారు, లక్ష తొంభై వేల మంది చూశారు. ఇరవై ఆరు వేలు ఎక్కడా, లేదంటే లక్ష తొంభై వేలు ఎక్కడా, దాదాపు చాలా నెంబర్ తేడా ఉంది. అర్థం చేసుకోవచ్చు మనం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిని దేశంలో ఉన్న చాలామంది ఆ పర్సన్స్ ఏ విధంగా నమ్ముతున్నారో, ఆయన మాటకి ఎంత క్రెడిబిలిటీ ఉందో, ఆయన ఏం చెప్తారో అని ఆసక్తికరంగా వినడానికి ఎంతమంది వెయిట్ చేస్తున్నారో మనకి అర్థమవుతుంది. ఈ వీడియో ఈ ఛానల్లో చాలా వీడియోలు వీళ్ళు పోస్ట్ చేయడం మనం చూసాము. చాలా అంటే చాలా వీడియోలు. అందులో మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చాలామంది ప్రముఖులు ఉన్నారు. కేటీఆర్ ఉన్నారు, ఇరవై నాలుగు వేల మంది వ్యూస్ ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకి కిషన్ రెడ్డి ఉన్నారు, చాలా రెండు వేల మూడు వందలు. అజారుద్దీన్ ఓవైసీ తెలంగాణ ముఖ్యమంత్రి ఈయన మాట్లాడుతున్నప్పుడు కూడా, రేవంత్ రెడ్డి గారు ఈయన మాట్లాడుతున్నప్పుడు కూడా ఐదు రోజుల కిందట యాభై ఏడు వేల మంది మాత్రమే చూశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వీడియో దాదాపుగా రెండు లక్షల మంది, ట్వంటీ ఫోర్ అవర్స్లో రెండు లక్షల మంది చూడడం అంటే ఎంతమంది ఎంత ఆసక్తికరంగా ఆయన ఏం మాట్లాడతారో వినడానికి సిద్ధంగా ఉన్నట్టు అర్థమవుతుంది. ఆయన క్రేజ్ ఏ విధంగా ఉందో సొసైటీలో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో చంద్రబాబు కూడా మాట్లాడారు, ఆయన వీడియో కూడా చాలా తక్కువ వ్యూస్ వచ్చాయి. దాదాపు టూ డేస్ అవుతున్నా సరే ఇరవై ఆరు వేల మంది మాత్రమే ఆయన వీడియో చూస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. సో మొత్తానికి ఏ యూట్యూబ్ ఛానల్కైనా ఏ శాటిలైట్ ఛానల్కైనా టీఆర్పీ రేటు పెరగాలన్నా వ్యూస్ రావాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కూర్చోవలసిందని అర్థమవుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు పూర్తిగా మారాలన్నా, ఆ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు మరింత అభివృద్ధి మార్గంలో ముందుకెళ్లాలన్నా జగన్మోహన్ రెడ్డి గారే ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారే కావాలని చెప్పి ఈ వ్యూస్ ఆధారంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఏదో ఒక తెలుగు యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ కాకపోయినప్పటికీ తెలుగు వాళ్ళు చూసే చూసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు ఇందులో. ఎందుకంటే తెలుగు వాళ్ళకి చాలామందికి మనం ఇంగ్లీష్ తక్కువగా మాట్లాడతాం కాబట్టి నేషనల్ లెవెల్లో ఎక్కువ మంది ప్రేక్షకులు ఈ యూట్యూబ్ ఛానల్ని వాచ్ చేస్తూ ఉంటారు. నేషనల్ లెవెల్లో వాచ్ చేస్తున్న యూట్యూబ్ ఛానల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగు గంటల్లో రెండు లక్షల వ్యూస్ ఆయన వీడియోకి వచ్చాయంటే ఆయన క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇది మన ప్రాంతానికి సంబంధించింది కాకపోయినప్పటికీ దేశంలో ఉన్న, అంటే రాజకీయంగా దేశంలో ఉన్న మిగతా వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో అనవసరం, వాళ్ళకి అక్కర్లేదు. కానీ ఆయన ఏం చెప్తున్నారో, ఆయన ఎలాంటి వ్యక్తి తెలుసుకోవడానికి చాలామంది చాలా ఆసక్తి చూపిస్తున్నట్టు ఈ వ్యూస్ ఆధారంగా అర్థం చేసుకోవచ్చు. ఇంకోవైపు చంద్రబాబు నాయుడు గారి వ్యూస్ చూసుకోవడం అర్థం చేసుకోవచ్చు. ఆయన మాట అంటే ఎవరికి లెక్కలేదని, ఆయన ఆయన వినడానికి ఎవరు సరిగ్గా ఇంట్రెస్ట్ చూపించడం లేదని కూడా అర్థం చేసుకోవడానికి మనకి ఇక్కడ చాలా ఈజీగా ఛాన్స్ కనిపిస్తుంది.
సో టీఆర్పీ కావాలన్నా వ్యూస్ కావాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కూర్చుంటే ఆ వ్యూస్ టీఆర్పీ రేట్ ఆటోమేటిక్గా వస్తాయని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. మరోసారి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కాబోతున్నారు. యావత్తు దేశమే ఆంధ్ర రాష్ట్రంలో మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నట్టు కూడా మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. Thank you.